యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శాంతి సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును సమూయేలు రెండవ గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. మీరందరూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శాంతి సాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, ఈ రాత్రి కాలపు వాక్య భాగం కొరకు ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. ఈ మాసం ఎపిసోడ్ సహకారులు చాలా కొద్ది మంది వచ్చారు. ప్రభువు ఆశ్చర్యంగా ఈ ప్రోగ్రాం కంటిన్యూ చేసే కృపనిస్తారని ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రభు, మీకు వందనాలు. ఈ రాత్రి వాక్య ధ్యానం మా ప్రేక్షకులకు దీవెనకరంగా అనుగ్రహించండి. మీ నుండి ఆశ్చర్యకార్యాలను ఆశిస్తున్నవారు తమ వ్యక్తిగత జీవితాలు ఏ విధంగా సిద్ధపరచుకోవాలో నేర్చుకున్నట్టుకు కృపనివ్వండి. ఎపిసోడ్ సహకారులను అనుగ్రహించండి. ప్రతి అవసరం తీర్చండి. మా రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు నామంలో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. సమూయేలు రెండవ గ్రంథం 22వ అధ్యాయం 20వ వచనం నుండి వాక్యాన్ని గమనించండి. దావీదు భక్తుడు దేవునితో తనకున్న అనుబంధాన్ని, అవగాహనను తెలియజేస్తున్నాడు. దావీదు జీవితంలో దేవుడు ఏమై ఉన్నాడో వివరణ ఇస్తున్నాడు. దావీదు జీవితం దేవుని పట్ల ఏ విధంగా ఉందో కూడా తెలియచేస్తున్నాడు. దావీదు భక్తుడు తన దేవుడు తన పక్షంగా చేసిన అద్భుత కార్యాలను వివరిస్తున్నాడు. ఆ ప్రక్రియలో మూడవ వర్తమానం ఇది. ఈ అధ్యాయంలో కీర్తనల గ్రంథం 18వ అధ్యాయం అంతా కూడా ఇదే వివరం మరలా వ్రాశాడు. ఈ స్తుతి కీర్తనలో తనను దేవుడు కనికరించుటకు, దర్శించుటకు, దీవించుటకు, కాపాడుటకు తానే విధంగా దేవుని పట్ల తన జీవితాన్ని సిద్ధపరుచుకున్నాడో వర్ణించాడు. నేను ఆయనకు ఇష్టుడును గనుక ఆయన నన్ను తప్పించెను. చూడండి, దావీదును గూర్చి దేవుడు మాట్లాడిన మాట, నా హృదయానుసారుడు.
యెషయా కుమారుడు దావీదును నేను కనుగొంటిని, అతడు నా హృదయానుసారుడు అని దేవుడు సాక్ష్యం చెప్పారు. హృదయ అనుసరణ అంటే దేవుని హృదయం ఒక మానవుడు ఏ విధంగా ఉండాలని కోరిందో అలా ఉంది దావీదు జీవితం. దావీదు దేవుని హృదయమునకు అనుసారంగా ఉన్నాడు. హృదయానుసారుడు అనే పదం మనుషుల విషయంలో అయితే సులభమే, దేవుని విషయంలో చాలా కఠినం, కష్టతరమైన మాట, కష్టతరమైన సాక్ష్యం. నేను ఆయనకు ఇష్టుడను. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం చెబుతోంది. ఆయన యందు విశ్వాసము లేకుండా ఆయనకు ఇష్టుడై ఉండుట అసాధ్యము అని వ్రాశాడు. విశ్వాసాన్ని ఎవరైతే కలిగి ఉన్నారో, కొనసాగిస్తున్నారో, కాపాడుకున్నారో వారే దేవునికి ఇష్టలు. Who believed in his name, ఆయన నామమునందు విశ్వాసం ఉంచిన వారు ఆయనకు ఇష్టలు, ఆయన పిల్లలు అవటానికి ఆయన అధికారాన్ని ఇచ్చాడు. నేను ఆయనకు ఇష్టుడను. ఈ పదం తాను చెప్పగలిగాడు. నేనంటే నా దేవునికి చాలా ఇష్టం. ఎలా చెప్పగలిగాడు? నేను ఆయన హృదయమునకు అనుసారంగా ఉన్నాను కనుక ఆయనకి ఇష్టుడిని, కాబట్టి ఆయన నన్ను తప్పించాడు, కాబట్టి ఆయన నన్ను తప్పించాడు, గనుక ఆయన నన్ను తప్పించాడు. దేవునికి ఇష్టలుగా ఉండాలి అంటే చాలా జాగ్రత్తగా వినాలి. దేవునికి ఇష్టడుగా ఉండాలి అంటే కొన్ని ప్రత్యేకమైనటువంటి లక్షణాలు లేదా కొన్ని క్రియలు తన జీవితంలోనివి జ్ఞాపకం చేశాడు. వాటిలో ఒకటి నీతి, నిర్దోషత్వం, వెంబడించు జీవితం, భక్తి, న్యాయ విధుల అనుసరణ, కట్టడల అనుసరణ, దోషక్రియలు చేయకపోవటం, నిర్దోషత్వం కాపాడుకోవటం. వీటిని బట్టి నేను దేవునికి ఇష్టడను అన్నాడు. నీతి, న్యాయము, పరిశుద్ధత, ఇవి ఇక్కడ దేవుని గుణలక్షణాలు తాను కూడా కలిగి ఉన్నట్లుగా చెబుతున్నాడు. నీతి గలవాడు, నిర్దోషంతో ఉన్నవాడు. దావీదు దేవుని మార్గాల్లో, అంటే ఆయన చిత్తంలో నడుస్తున్నవాడు. ఈ కారణాల చేత నేను ఇష్టుడను ఆయనకు అని ప్రకటన చేసుకోగలిగాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రి వాక్యం వింటున్న నీవును ఆయనకి ఇష్టడుగా జీవించాలి. లూకా సువార్త 2వ అధ్యాయంలో భూమి మీద ఆయనకిష్టులకు సమాధానం అని చెప్పబడింది. సమాధానము, శాంతి, పీస్. మన జీవితాల్లో శాంతి కావాలి, సమాధానం కావాలి. అది దేవుని యొద్దనే దొరుకుతుంది. నా శాంతినే మీకు అనుగ్రహిస్తున్నాను అన్నాడు యేసుక్రీస్తు ప్రభు. ఆయన తన శాంతిని అనుగ్రహించాలి అంటే ఫండమెంటల్ బేసిక్ ఏంటంటే he must be a believer. విశ్వాసి అయి ఉంటేనే ఆయన శాంతి దొరుకుతుంది, లేకపోతే దొరకదు. నేను ఆయనకు ఇష్టడును గనుక ఆయన నన్ను తప్పించాడు. ఈ ప్రత్యేక వచనంలో దేవుడు నన్ను తప్పించాడు, దేవుడు నన్ను తప్పించాడు అన్నప్పుడు ఘనత దేవునికి ఆపాదిస్తున్నాడు. తన సంరక్షకుడు దేవుడే అని సాక్ష్యం ఇస్తున్నాడు. మరణము తప్పించుట యెహోవా వశము అని వాక్యం చెప్తాను. మరణము తప్పించుట యెహోవా వశము. సోదరుడా, సోదరి, నీ జీవితంలో నిన్ను తప్పించటం ఆయనకే చేతవుతుంది. గత మాసం నేను చెప్పాను టీవీలో, మరలా చెబుతున్నాను. ఒక మేజర్ యాక్సిడెంట్ అయింది నాకు. నేను ప్రయాణం చేస్తున్న వాహనం ఆపోజిట్ డైరెక్షన్లో వస్తున్న ఒక భారీ వాహనం కార్ని ఢీ కొట్టింది. ఎదురెదురు అయిపోయాయి రెండు వాహనాలు అతి వేగంలో. కానీ క్షణంలో మేము తప్పించబడ్డాం. వాహనం చిత్తు చిత్తు అయ్యింది. కానీ ప్రభు మా కారులో ఉన్న నలుగురిని గాయాలు కాకుండా చాలా ఒక దూది మీద ఎత్తి పట్టినట్లుగా, పరుపు మీద ఎత్తి పట్టి బయటికి తీసినట్టుగా తీశారు. ఆ వాహనాన్ని చూస్తే ఇందులో ఉన్న వారు అందరూ చనిపోయి ఉంటారు అని ఖచ్చితంగా అనుకుంటారు.
ఆయన తప్పించాడు. దావీదు గారు అయితే నేను ఆయనకి ఇష్టడును గనుక నన్ను తప్పించాడు అన్నారు. కానీ నా వరకైతే నేను ఇంకొంచెం వివరం చెప్తాను. ఏమిటంటే ఆయన కృపతో నన్ను తప్పించాడు అంటాను. దావీదు గారు మంచి పనులు చేసి నేను తప్పించబడ్డాను, ఆయనకి ఇష్టడుకున్నాను, నీతి నిర్దోషత్వం అన్నీ చెప్పాడు. కానీ నా వరకైతే వాటిలో నేనేం చెప్పలేను. నేను నీతిమంతుణ్ణి, నిర్దోషిని, యెహోవా మార్గాలు నడిచేస్తున్నాను, న్యాయ విధులు అనుసరించేస్తున్నాను, దోషక్రియలు చేయటం లేదు, ఇవన్నీ నేనైతే చెప్పలేను. అయినా కూడా ఆయన నన్ను రక్షించాడు. ఏమిటి డిఫరెన్స్? పాత నిబంధన గ్రంథంలో ధర్మశాస్త్రాన్ని అనుసరిస్తూ చెప్పాడు దావీదు. క్రొత్త నిబంధనలో కృప ద్వారా రక్షణ ఇచ్చాడు. ఇందులో నా పాత్ర లేదు. నన్ను తప్పించుటలో నా గొప్పతనం, నా అతిశయం లేనే లేదు. ఒక విషయాన్ని గుర్తుపెట్టుకుందాం, దేవుడు నిన్ను తప్పించేవాడు. మరణము నుండి, శత్రువు నుండి, రోగము నుండి, భయం నుండి మనలను విడిపించువాడు మన దేవుడే. నా నీతిని బట్టి ఆయన నాకు ప్రతిఫలం ఇచ్చెను, నా నిర్దోషత్వాన్ని బట్టి నాకు ప్రతిఫలం ఇచ్చెను. సోదరుడా సోదరి, దేవుని యొక్క వాక్యంలో దావీదు గారు ధైర్యంగా చెబుతున్నాడు, నా నీతి నా నిర్దోషత్వాలను బట్టి నాకు ప్రతిఫలం దొరికిందని చెబుతున్నాడు. నీతిగా ఉన్నాడు కనుక ఆ మాట చెప్పాడు, మంచిదే. కానీ బైబిల్ గ్రంథంలో యెషయా భక్తుడు చెప్పాడు, ఆయన మనకు మన దోషాన్ని బట్టి ప్రతిఫలం ఇయ్యలేదు, ఇశ్రాయేలీల పట్ల కృప చూపించాడు. మన పాపాన్ని బట్టి ప్రతిఫలం ఇయ్యలేదు, దోషాన్ని బట్టి ప్రతిఫలం ఇయ్యలేదు. సోదరుడా సోదరి, యేసుక్రీస్తు ప్రభువునందు మానవ జాతికి దొరికిన విమోచన అతి ఉత్కృష్టమైనటువంటిది. దానిలో మానవుని పాత్ర ఏమీ లేదు. దేవుడే తన కుమారుణ్ణి తానే స్వయంగా ఈ లోకానికి పంపి మానవ పాపం కొరకు క్రీస్తును బలియాగంగా అర్పించి ఆ బలియాగంలో ప్రొఫిసియేషన్ నందు మనల్ని రక్షించుకున్నాడు. పాపానికి శిక్ష పడింది, పాపికి విడుదలకు అవకాశం వచ్చింది. ఈ రాత్రి సోదరుడా సోదరి, దావీదు భక్తుని మనం మాదిరిగా తీసుకుందాం. నా నీతి నాకు ప్రతిఫలం ఇచ్చింది, నా నిర్దోషత్వం నాకు ప్రతిఫలం ఇచ్చింది. రైచియస్నెస్, నీతి అంటే రైచియస్నెస్. రైచియస్నెస్ అంటే justice plus love at a time. ప్రేమ న్యాయములు ఏకకాలంలో కలిగి ఉండటమే నీతి.
పరిశుద్ధత అంటే ప్రత్యేకంగా ఉండటం, నీతిగా ఉండటం అంటే న్యాయం జరిగించటం, అదే సమయంలో ప్రేమ కలిగి ఉండటం, ప్రేమ జరిగించటం, అదే సమయంలో న్యాయం కలిగి ఉండటం. ఎప్పుడైతే మనం సఫరర్స్గా మిగిలిపోతామో, God will certainly give the award and reward. మనకు మన జీవితాలకు ప్రతిఫలం ఖచ్చితంగా ఇస్తాడు ఆయన. నేను ఈ దినమే ఒక సోదరునితో మాట్లాడుతున్నాను. నన్ను కొందరు నిందించారని విన్నాను. విన్నప్పుడు వారికి నేను జవాబిచ్చాను. యేసుక్రీస్తు ప్రభువును ఎవరు నిందించారు, ఎవరు తిరస్కరించారు, ఎవరు సిలువ మీదకి తీసుకొచ్చారని స్వజనులే. ఎందుకు తిరస్కరించారు? ఆయనను బట్టి కాదు, వారి హృదయ కాఠిన్యాన్ని బట్టి. ఆయనను బట్టి కాదు, ఆయన క్రియలను బట్టి కాదు, ఆయన బోధన బట్టి కాదు, ఆయన ప్రేమను బట్టి కాదు, ఆయనపై వారికున్న అసూయను బట్టి, వారికున్నటువంటి ద్వేషాన్ని బట్టి. కనుక ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, రైచియస్నెస్, నీతి అని అంటే నీ జీవితంలో ప్రేమ చేత క్షమాపణ ఇవ్వాలి, న్యాయం చేత దాన్ని మళ్ళీ నీవే భరించాలి. అర్థమవుతుందా? ప్రేమించగలగాలి, న్యాయం తీర్చగలగాలి. అదే నీతి అంటే. కనుక మన జీవితంలో నీతి చాలా కష్టం. నీతిగా బ్రతకటం వలన లోకంలో చాలా కోల్పోయినట్టు కనిపిస్తాం మనం, కానీ ఉన్నతమైనది సంపాదించుకుంటాం. దేవుని ఎదుట నీతిమంతునిగా జీవించటం శ్రేయస్కరం, ఆశీర్వాదకరం. భక్తిహీనుడనై నేను దేవుని విడిచిన వాడను కాను. ఈ పదం ప్రతి క్రైస్తవుడు, దేవుని గుడికి వెళ్ళేవాడు, మందిరంకి వెళ్ళేవాడు, చర్చ్కి వెళ్ళేవాడు ఆలోచించుకోవాలి, నేను దేవుని విడిచిన వాడను కాను. చాలామంది దేవుణ్ణి విడిచిపెట్టేస్తున్నారు, దేవుని విడిచిపెట్టేస్తున్నారు. అది భక్తిహీనత. భక్తిహీనులైనప్పుడు దేవుని విడిచేస్తారు. భక్తి క్రియ ద్వారా చూపిస్తాడు ఒక భక్తుడు. భక్తి భక్తునికి ఉంది అనేది ఎలా తెలుస్తుంది? పబ్లిక్లో అతని యొక్క ప్రవర్తన. కనుక ఒక క్రిస్టియన్ బిహేవియర్ భక్తిపరుడు వలె ఉంటుందా, భక్తిహీనుడిలా ఉంటుందా అనేదాన్ని చూచి దేవునితో ఉన్నాడు, దేవుని విడిచినవాడు అనేది డిసైడ్ చేస్తారు ప్రజలు. అదే చెబుతున్నాడు, నేను భక్తిహీనుడనై దేవుని విడవలేదు అంటే నేను భక్తి గలవాడనై దేవుణ్ణే వెంబడించాను అని అర్థం. ఆయన న్యాయ విధులను అన్నింటినీ నేను లక్ష్య పెడుతున్నాను, కొన్నింటిని కాదు, అన్నింటినీ. బైబిల్ గ్రంథంలో ఆజ్ఞలు, న్యాయ విధులు, శాసనాలు, కట్టడలు, ఆయన విధులు ఇలా వర్ణిస్తూ వచ్చాడు. ఇవన్నీ కూడా వాక్యాన్ని సూచిస్తున్నాయి. ఈ వాక్యం ప్రకారమే నేను నడుస్తున్నాను అని చెబుతున్నాడు. ఆయన కట్టడలను త్రోసివేసిన వాడను కాను. ఆయన న్యాయం ప్రకారం ఏది విధిస్తే దాన్ని భరించాను. ఆయన ఇక్కడే ఉండాలి, ఇదే జరగాలంటే అదే చేశాను నేను. లిమిటేషన్స్, బిలీవర్కి అన్ని లిమిటేషన్సే. అన్నీ చేయగలను కానీ చేయటానికి వీల్లేదన్నాడు పౌలు గారు. దేవుని సేవకుడు ఒక గ్రేట్ సఫరర్గా మిగిలిపోవాలి. అప్పుడే అతని ప్రభావం విస్తరిస్తుంది. దూషించబడి బదులు పలుకలేదు. అర్థమవుతుందా? క్రీస్తు ప్రభు దూషించబడి బదులు పలకలేదు. కనుక అన్నింటికీ బదులు పలకాల్సిన అవసరం కూడా లేదు. అన్నింటికీ జవాబిచ్చుకుంటూ పోవాల్సిన అవసరం లేదు. నీ జీవితం దేవుని ఎదుట కనిపిస్తాను. సమాజం నిన్ను చూస్తాను. సమాజం నిన్ను గుర్తించడానికి కొంచెం టైం పడుతుంది. It takes some time. మొదట విమర్శించినట్లుగానే ఉంటుంది, తర్వాత అప్రిషియేట్ చేస్తుంది. అంటే దేవుడు ఈ అనుభవంలో నుండి ఆ అనుభవంలోనికి తీసుకెళ్తాడు. వ్యతిరేక్తతల నుండి అనుకూలతలలోనికి నడిపిస్తాడు. చీకటిలో నుండి వెలుగులోనికి నడిపిస్తాడు. ఇరుకులో నుండి విశాలతలోనికి నడిపిస్తాడు ఆయన. మొదట కొన్ని వ్యతిరేక్త పరిస్థితులు ఉంటాయి. దావీదు గారికి కూడా అదే జరిగింది. కనుక ఆయన అంటున్నాడు, నేను నిర్దోషినై ఉండుట యెహోవా చూచాడు. దానియేలు భక్తుడు కూడా ఇదే మాట చెబుతాడు. అతనిని సింహాల గుహలో వేసినప్పుడు ఆ గుహలో ఆ రాత్రంతా కూడా గడిపాడు. సింహాల గుహ, సింహాల బోను కాదు అది. సింహాల గుహలో దానియేలు ఉన్నప్పుడు ఆ రాత్రంతా గడిపాడు. గడిపిన తరువాత ఉదయాన్నే రాజు వచ్చి మాట్లాడుతున్నాడు. జీవముగల దేవుని సేవకుడు అయిన దానియేలు, నీ దేవుడు నిన్ను రక్షించగలిగాడా అని చెప్పి అడుగుతూ ఉన్నాడు. దానికి దానియేలు చాలా చక్కటి జవాబును తెలియపరుస్తూ వచ్చాడు. దానియేలు గ్రంథం 6వ అధ్యాయం, దర్యావేషు దినాలలో జరిగిన ఈ సన్నివేశం మాట్లాడుతున్నాడు. దానియేలు ఇస్తున్న జవాబు, జీవము గల దేవుని సేవకుడైన దానియేలు, నిత్యము నీవు సేవిస్తున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగినా అని అతన్ని అడిగారు. అందుకు రాజు చిరకాలము జీవించును గాక, నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడి తిని కనుక ఆయన తన దూతను పంపించి సింహాలు నాకే హాని చేయకుండా కాపాడాడు. నిర్దోషత్వం తప్పక రుజువవుతుంది.
It might be tested. ఒకవేళ అది పరీక్షకు గురి కావచ్చు. ఆ పరీక్షలో మనం బాధలు అనుభవించవచ్చు. కానీ తెలుస్తుంది ఏమిటంటే నిర్దోషత్వము ఖచ్చితంగా బయటకు వస్తుంది. సోదరుడా సోదరి, చాలామంది పిటిషన్స్ చేస్తుంటారు, చాలామంది ఫిర్యాదులు చేస్తుంటారు. వీరిలో ఈ దోషం ఉంది అని ఫిర్యాదులు చేస్తారు. ఆటోమేటిక్గా కొంత పరిస్థితులు తరుగుతున్నట్టు అవుతాయి. కానీ ఫైనల్గా తెలిసేది ఏమిటంటే నిర్దోషత్వం బయటకు వస్తుంది. ఒకడు నిర్దోషి అనేది ఎప్పుడు తెలుస్తుంది? పరీక్షించబడినాకే, పరిశోధించబడినాకే. సువర్ణం శుద్ధి చెందినది అని ఎప్పుడు తెలుస్తుంది? అగ్నిలో పరీక్షించబడిన తర్వాతే. దావీదు అట్లాంటి శ్రమలలో పరీక్షించబడినప్పుడు నిర్దోషత్వం రుజువైంది. నేనే దోషం చేయలేదు, నిర్దోషంగా ఉన్నాను అని ప్రకటించగలిగాడు. ఎందుకంటే ఎవరి పట్ల అతడు దోషిగా నిలబడలేదు. అబ్షాలోము పట్ల కానీ, సౌలు వైపు కానీ, యోనాతాను యొక్క కుటుంబ పక్షం కానీ, వాగ్దానాల పక్షంగా కానీ ఎక్కడ దోషంలోకి వెళ్ళలేదు. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, నిర్దోషత్వము మనం కాపాడుకోవాలి. సోదరుడా సోదరి, పరిశుద్ధ లేఖనాలు మనకు నేర్పిస్తున్న పాఠం ఇది. దానియేలు నిర్దోషి కనుక దేవుడు జోక్యం చేసుకున్నాడు. నీవు నిర్దోషివైతే నీ మీదకు లేచిన ప్రతి కంప్లైంట్ను కూడా దేవుడు తొలగిస్తాడు. చాలామంది జీవితాల్లో అక్రమమైనటువంటి ఫిర్యాదులు నమోదు చేయబడుతున్నాయి. వాటన్నింటి నుండి తప్పించేవాడు ప్రభువే. తన దృష్టికి కనబడిన నా చేతుల నిర్దోషాన్ని బట్టి నాకు ప్రతిఫలం ఇచ్చాడు. 26వ వచనం దగ్గరికి వచ్చేటప్పటికి దేవుని గురించి వర్ణిస్తున్నాడు. దయగల వారిపై దయ చూపిస్తావు, యథార్థవంతుల ఎదుట నీవు యథార్థంగా ఉంటావు, సద్భావం గల వారి ఎడల నువ్వు సద్భావంగా ఉంటావు, మూర్ఖుల ఎడల వికటంగా ఉంటావు, శ్రమపడు వారిని నీవు రక్షిస్తావు, గర్విష్ఠులకు విరోధిగా ఉండి అణిచేస్తావు. చూడండి, దేవుని గురించి తన అవగాహన 26, 27 వచనాల్లో చెబుతున్నాడు. దయగలవారంటే దేవునికి దయ, అలాగనే సద్భావం గలవారంటే సద్భావన చూపుతాడు. యథార్థవంతుల పట్ల యథార్థంగానే ఉంటాడు, గర్విష్ఠుల పట్ల వికటంగా ఉంటాడు. గర్విష్ఠుల పట్ల ఆయన అనుకూలంగా ఉండడు. చాలా పర్యాయాలు గర్విష్ఠులుగా మనుషులు తయారవుతున్నారు.
ఎందుకంటే గర్వం? గర్వము అపవాది లక్షణం, సాతానుని లక్షణం. గర్విష్ఠులు అంటే ఆయనకి ఇష్టం లేదు. నెబుకద్నెజరు గర్వించాడు దానియేలు గ్రంథంలోనే. ఆ పట్టణాన్ని చూచుకొని అన్నాడు, ఇదంతా నేనే కట్టేశాను అని అన్నాడు. నా బలం, నా గొప్పతనం, నా జ్ఞానం, అందువల్ల నేను ఈ యొక్క పట్టణాన్ని కట్టేశాను అని అనుకున్నాడు. చూడండి, చదువుతాను దానియేలు గ్రంథం 4వ అధ్యాయం 30వ వచనం. దానియేలు గ్రంథం 4వ అధ్యాయం 30వ వచనం. నెబుకద్నెజరు బబులోనును ఈ మహావిశాల పట్టణమును నా బలాధికారమును నా ప్రభావ ఘనతను కనబరుచుటకై నా రాజధానిగా నేను కట్టించింది కదా అని తనలో తాను అనుకొనెను. అది గర్వం అంటే. బలాధిక్యత, నా అధికారం, ప్రభావం, ఇదంతా కనపరుస్తాడు. నేనే కట్టించుకున్నాను ఈ పట్టణం, అది గర్వం. వెంటనే దేవుడు అతనికి ఒక ప్రకటన చేశాడు. మనుషుల మధ్య నుండి తరమబడి జంతువు వలె 7 సంవత్సరాలు గడ్డి మేశాడు. వికటము చూపుదువు. గర్విష్ఠుల పట్ల వికటం చూపిస్తాడు దేవుడు. కనుక గర్విష్ఠులు వర్ధిల్లరు. నేనేదైనా చేయగలుగుతాను, నా అంతటి వాడు లేడు, నేను దేన్నైనా కూడా సాధించగలుగుతాను. Self confidence is different from pride. Self confidence, ఒక వ్యక్తికి హృదయంలో దృఢ నిశ్చయం ఉండటం వేరు, గర్వం ఉండటం వేరు. కాన్ఫిడెంట్గా ఉండటం తప్పు కాదు, గర్వంగా ఉండటం తప్పు. కనుక ఇక్కడ చెబుతున్నాడు, గర్విష్ఠులకు నువ్వు విరోధివయ్యా యేసయ్యా, నీవు వాళ్ళని అణిచేస్తావు. అణిచేస్తాడు దేవుడు, గర్విష్ఠుల్ని అణిచేస్తాడు. మాకే బలం ఉంది, మాకే ధనముంది, మాకే పదవి ఉంది, మాకే సమస్త ఉన్నాయి, మాకేంటి అనుకునే వారిని దేవుడు అణిచేస్తాడు. ఎంతోమంది చక్రవర్తులు అణిచివేయబడ్డారు. ఫరో గర్వం కలిగిన వాడు ఏమైపోయాడు? నిర్గమకాండం గ్రంథం మొదటి 10 అధ్యాయం మీరు చదివి చూడండి. ఫరో గర్వం ఫరోను అణిచేసింది. అణిచింది ఎవరో తెలుసా? దేవుడు అణిచేశాడు. దేవుడే అణిచేశాడు ఫరోని. ఎంతగా అణిచాడంటే కోలుకోలేకపోయాడు మళ్ళా. సోదరుడా సోదరి, దేవుడు ఏమై ఉన్నాడో అర్థమవుతుందా మీకు? దయగలవారుగా ఉన్నారా? మిమ్మల్ని దయ చూపిస్తాడు. యథార్థవంతులుగా ఉన్నారా? ఆయన మీకు యథార్థవంతులుగా ఉంటాడు. సద్భావంతో ఉన్నారా? మంచి ఉద్దేశాలతో ఉన్నారా? మీ పట్ల దేవుడు కూడా మంచి ఉద్దేశాలతో ఉంటాడు. మీ హృదయాన్ని కాపాడుకోండి. మనం హృదయాన్ని కాపాడుకోవాలి. అంతా కూడా దేవుడు మేలు చేస్తాడు. హృదయంలో కృత్రిమాలు, హృదయంలో అజితేంద్రియాలు, హృదయంలో ద్వేషం, మత్తత, కక్షలు, అసూయలు, కార్పణ్యాలు ఇవన్నీ హృదయంలోనే. కనుక హృదయాన్ని కాపాడుకోవాలి. దేవుడు హృదయాన్ని చూస్తున్నాడు. దావీదు భక్తుడు చెబుతున్న మాట ఇది. అందుకని అన్నాడు, యెహోవా నీవు నాకు దీపమై ఉన్నావు, యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేస్తాడు. చూడండి 29వ వచనంలో, యెహోవా నీవు నాకు దీపమై ఉన్నావు. God is our light. God turns the darkness into the light. మన జీవితాల్లో చీకటిని ఆయన తొలగించేసి, అంటే అయోమయం, అంధకారం, అవగాహన రాహిత్యం తీసేసి వెలుగు దయచేస్తాడు. మనకు దీపం ఆయనే, ఆయన వాక్యమే మనకు దీపం, మన త్రోవలకు వెలుగు. కనుక ఆయన వాక్యం చొప్పున మనం నడిచినప్పుడు మనకి ఏ విధమైనటువంటి భయం లేదు. వాక్యం చేతబట్టి మనం ముందుకు కొనసాగాలి. అప్పుడే మనకు ఆధిపత్యం, అప్పుడే మనకు ఆశీర్వాదం. అందుకనే ఆయన అంటున్న మాట, చీకటిని వెలుగుగా చేసేస్తాడట. యెహోవా చీకటిని వెలుగుగా చేస్తాడు అన్నప్పుడు నన్ను అంధకారంలో నుండి, అజ్ఞానంలో నుండి జ్ఞానం అనే వెలుగులోనికి తీసుకొచ్చేస్తాడు. అదే మనిషి ఆయనలో రూపాంతరం, పరివర్తన తీసుకొని రాగలిగిన వాడు దేవుడే. ఈ రాత్రి వాక్యం వింటున్న సహోదరుడా, సహోదరి, నీ జీవితంలో పెను మార్పులు దేవునికి సాధ్యం. నీ జీవితాన్ని ప్రభువుకు సమర్పించు. ఈ రాత్రి వాక్య ధ్యానం నేను 29వ వచనం దగ్గర నిలుపుదల చేస్తున్నాను. ఎపిసోడ్ సహకారులు కావాలి, దయచేసి ముందుకు రమ్మని ప్రభు పేట మనం చేస్తున్నా. ప్రార్థించండి.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును సమూయేలు రెండవ గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియజేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రభు, మీకు వందనాలు. వాక్యము విన్న బిడ్డలను దీవించండి. మా రక్షకుడైన యేసయ్య ద్వారా అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదా మనకు తోడై ఉండును గాక. ఆమేన్.